Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఎగ్ రైస్ సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో ఏ కాయగూరలు లేకపోతే ఇలా ఎగ్తో చాలా సింపుల్గా చేసేసిన ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా మనం రైస్ని అయితే వండుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి పలావ్ పువ్వు, పలావ్ ఆకు అండ్ మూడు నాలుగు లవంగాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు జీడిపప్పులు వేసుకొని అవి ఫ్రా ఫ్రై అయిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. ఉల్లిపాయలు పెద్ద పెద్దగా ఉంటేనే ఈ ఫ్రై ఈ ఎగ్ రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత దీంట్లోకి కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల అరోమా అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి ఈ ఎగ్ రైస్కి. తర్వాత దీంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న టమాటా అయితే వేసుకోవచ్చు. ఇది ఫుల్గా ఆప్షనల్ అండి. ఇది మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీంట్లోకి టేస్ట్ తగ్గట్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న టీ గ్లాసు బియ్యం అయితే పెట్టానండి, దానికైతే ఇవైతే సరిపోతాయి. నేనైతే టూ ఎగ్స్కి అయితే ఈ కొలతలు అయితే సరిపోతాయండి, అందుకన్నా ఎక్కువ అయితే పెంచుకోవాలండి, అంతేనండి. తర్వాత ఇది కారం వేసిన తర్వాత నేను అయితే టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఆ టూ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని ఈ కర్రీలో అయితే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక టూ సెకండ్స్ వరకు కదపకుండా ఉండాలి. కలిపిన తర్వాత అయితే బాగా ముక్క ముక్కలుగా అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత కోడిగుడ్డు అనేది మసాలా అన్ని బాగా పట్టిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా బాగా కలుపుకుంటేనే ఈ మసాలా అనేది బాగా పడుతుందండి ఈ ఈ రైస్కి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో మనమైతే ఉప్పు, స్పైసెస్ ఏమైనా కావాలంటే యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఎగ్ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. గుమగుమలాడే ఎగ్ రైస్ని ఒకసారి ట్రై చేసేయండి. Thank you so much. Bye bye.